కొంచెం ఇటు సైడ్ గిడిగిరా.
చెప్పండి, చెప్పండి.
50 సర్వే నెంబర్ల ఇప్పుడు గత 8-7 సంవత్సరాల నుంచి మన ఎంఆర్ఆర్ 50 సర్వే నెంబర్ ఇప్పటి వరకు రిజిస్ట్రేషన్లు అయితే లేవని చెప్తున్నారు.
ఓకే,
ఇప్పుడు మార్చిలో గిట్ట రిజిస్ట్రేషన్లు అయినాయి సర్వే నెంబర్లో. అది ఎక్స్టెన్స్ ఏంటంటే 702 ఎకరాలు పట్టా ఉండాలి. ఇప్పుడు 1100 చిల్లర అయింది. 50 సర్వే నెంబర్ల ఇప్పుడు 702 ఎకరాలు పట్టా ఉండాలి మొత్తం. దాంట్లో 1100 చిల్లర పట్టాలు అయినాయి. మరి గతంలో 5-6 సంవత్సరాల క్రితం నుంచి కేసులు ఉన్నాయి అవి, కానీ ఇప్పటి వరకు రైతులను ఇబ్బంది పెట్టి అవి ఎలాంటి డెవలప్మెంట్ కార్యక్రమాలు చేయమని చెప్పడం జరిగింది. మరి ఇప్పటి వరకు అక్కడ పనులు జరుగుతున్నాయి, వాల్ పేపర్లు వేస్తున్నారు, బిల్డింగ్స్ అవుతున్నాయి. మరి రైతులకు అన్యాయం అవుతుంది. అందులో ఉన్న 702 ఎకరాలు తీసి మిగతా భూమి ఉంటే అది గవర్నమెంట్కి ఇస్తారా లేకపోతే పేద ప్రజలకు ఇస్తారా? ఇలాంటి రైతులకు ఇప్పుడు మీకు 7 ఎకరాల చిల్లర ఉంది, ఆమెను అక్కడ ఓనిస్తలేరు, నీదేం లేదని చెప్పేస్తారు. ఎంఆర్ఓ చుట్టూ తిరుగుతుంది. ఇప్పుడు ఇక్కడన్నా న్యాయం చేసి మా గ్రామానికి కూడా న్యాయం చేయగలరని కోరుచున్నాం.
ఒక్క నిమిషం ఆగండి. ఇప్పుడు నేను ఇంతకుముందు చెప్పిన సర్వే నెంబరు 50 అనేది 702 ఎకరాల 28 గుంటలు యాజ్ పర్ కాస్రా ప్రకారంగా మా రికార్డ్ ప్రకారంగా ఉంది. అది ధరణికి వచ్చేసరికి 1011 ఎకరాలు అయింది. అయితే రికార్డు మీరు అనేది రికార్డు వేరు, భూమి వేరు. ఈ 308 ఎకరాలు మేము తీసేసి ఇప్పుడున్న ధరణికి 702 ఎకరాలు కూర్చోబెట్టాలి. కూర్చోబెట్టిన తర్వాత ఎవరైతే నిజంగా వాస్తవంగా పట్టదారులు ఉన్నారో, ఇప్పుడు పున్నమ్మ లాంటి వాళ్ళు ఎంతమంది ఉంటే అంతమంది రికార్డు ఎక్కిస్తాం. ఎక్కించినాక అప్పుడు భూమి మీదకి పోయి వాళ్ళు భూమి పొజిషన్ ఇప్పియాల్సిందే. మేమైనా చూపిస్తాం, సర్వే వచ్చి చూపిస్తాం. ఫస్ట్ 302 ఎకరాలు తీసేసి రికార్డు తీసేయాలి. భూమి అనేది డిఫరెంట్, భూమి అంతే ఉంటది, 1000 ఎకరాలు ఉండదు భూమి, 702 ఎకరాలే భూమి ఉంటది. రికార్డు పెంచి తప్ప భూమి పెంచరు. ఈ 302 ఎకరాలు మేము ఐడెంటిఫై చేసాము. త్వరలో ఇప్పుడు నోటీసులు ఇస్తాము, అందరికి తీసేస్తాం. మేము కూడా రికార్డు ప్రకారం మేము చూసాం. నిన్న మన రాజంతా కూర్చొని దీన్ని ఎక్సర్సైజ్ చేసిరు. 300 ఎకరాలు తీసేస్తాం. తీసేసినాక ఆ ప్లేస్ లో ఎవరైతే ఉందో ఇప్పుడు ఇటువంటి వాళ్ళను ఎక్కియాల్సి వస్తుంది. ఎక్కించినాక అప్పుడు పొజిషన్ అనేది ఆటోమేటిక్గా పోతుంది. అది
ల్యాండ్ ఇప్పుడు మనం భూమి కొలిచియలేదు, బౌండరీ.
ఎవరు ఎక్కడ ఏ బౌండ్ వేసినా ఏది వేసినా ఆయన ఒక నిమిషం, ఇప్పుడు ఆయనకి ఎంత పడే భూమి ఉందో యాజ్ పర్ రిజిస్ట్రేషన్ ప్రకారంగా అంతే ఉంటాడు. రేపు పొద్దుగాల మీ పేర్లు ఎవరైతే వచ్చిందో పొజిషన్ మీద పోవాల్సిందే. ఆయన వాళ్ళేని ఏదని అంతా ఉలగొడతారు. ఎవరు ఇది కాదుగా. ఆయనకు ఎక్కడన్నా ఏది ఇప్పుడు ఫస్ట్ మనకి ఏంటంటే అది తీసేసి 700 ఎకరాలు అసలు వాస్తవ పట్టదారులు ఎవరని తెలియని తర్వాత ఆటోమేటిక్ ఆయన ఉండేది ఆయన ఉంటాడు. ఇప్పుడు నీకు 10 ఎకరాలు వచ్చింది అనుకో, నువ్వు పోయి కబ్జా పెట్టావు, ఆటోమేటిక్ పోతావు.
ఓకే ఓకే, మేము సరే తీసుకొచ్చి కాబట్టి ఓకే ఓకే నోటీస్ ఇస్తాము కంపల్సరీ. మీకు వర్క్ ఆపని అంటాం ఈ డైలాగ్. ఓకే ఓకే
50 సర్వే నెంబర్ అయితే అబ్జెక్షన్ వచ్చింది కాబట్టి
బాగా పని చేస్తాం.
గుడికే లేదు సార్, ఆడ పెద్దమ్మ గుడికే లేదు.
అంటే ఇప్పుడు మీరు అనేది 100% ఇప్పుడు 700 ఎకరాలు ఆయన ఎంత కొన్నాడో అంతే ఉంటది మీరు అనేది రీసెంట్ ప్రకారం. మిగతా భూమి ఏదైతే కబ్జా ఉందో ఇప్పుడు వీళ్ళని ఎక్కించాం. 700 ఎకరాలు అంతే ఉంటది, రికార్డ్ అంతే ఉంటుంది. మీరు అన్నట్టు ఏం ఎక్కువ తక్కువ ఏం ఉండదు. కాకపోతే 700 ఎకరాలలో ఆయన రిజిస్ట్రేషన్ ఎంత అయిందో ఆయన ఉంటాడు. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు మీ గ్రామస్తులు ఎవరైతే ఉన్నదో మిస్సింగ్ సర్వే నెంబర్ ఎక్కిస్తే అది పొజిషన్ ఇవ్వాల్సిన పొజిషన్ ఆయన ఇవ్వాలి, ఇస్తేనే వీళ్ళకి దొరుకుతుంది పొజిషన్. అట్లా
ఆల్రెడీ పోయింది సార్. ఇప్పుడు మాధవరావు ఏమో తీగేసుకుంటు, ఇప్పుడు ఉన్న కాడికేమో ఆయన వేసుకుంటుండు. ఇక ఎట్లా పోతారు సార్ అలా?
అన్ని పోతాయి. మన మైసైడ్ పైన తీసాం, తెలుసు నరేంద్ర తెలుసు, 18 ఎకరాలు సీలింగ్ పట్టాలు కొన్నాడు. ఇక్కడ ఏమైతుందంటే చాలా మంది లాన్ పట్టాలు కొన్నారు ఈడ.
ఇప్పుడు ఈ గొలకూరుమూలు ఏమంటుంటే ఆ 300 ఎకరాలలో ఏమంటారు, మేపుకుంటామంటారు, ఎవరైనా మేపుకుంటారు.
అది కూడా తీస్తాం, నోటీస్ ఇస్తాం. మా దగ్గర కూడా 20 ఎకరాలు దొరికింది మాకు. అన్ని అసైన్ భూములు అన్ని అమ్ముకున్నారు వాళ్ళు, ఏదో ఇచ్చిర్రు క్రషర్ల కింద పెట్టిరు. అవన్నీ మాకు ఐడెంటిఫై అయినాయి. నోటీసులు ఇస్తాం, బాధాప్తా నోటీసులు ఇస్తాం, తీసుకుంటాం, రిజ్యూమ్ చేసుకుంటాం.